హాయ్, హలో, నమస్తే, welcome to G NEWS GLOBAL. Mini journalistganesh. అయితే తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చిన ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించింది ఏదైతే ఉందో పథకం, అది కొంచెం ఆలస్యమయ్యేటట్టు కనబడుతూ ఉన్నది. ఏది లబ్ధిదారులకు సంబంధించిన ఎంపిక ప్రక్రియ. అయితే ప్రభుత్వ పెద్దలు చెప్తున్న విధానం ప్రకారంగా అయితే ఎలా ఉంది అంటే, 26 జనవరి రోజు ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన ఏదైతే పథకం స్టార్ట్ చేసి కొంచెం సమయం తీసుకొని ఈ గ్రామ సభలలో వచ్చిన దరఖాస్తులు ఆన్లైన్లో ఉన్న డేటా ప్రకారంగా చూసి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళను ఎంపిక చేసి షార్ట్ లిస్ట్ తయారు చేసి ఇస్తాము అని చెప్పి అంటున్నారు. అయితే ప్రభుత్వం ఏం చెప్తున్నారు అంటే, వీళ్ళు ఏం చెప్తున్నారు అంటే, మొదటి విడతగా వీళ్ళు చేసేది మొదటి విడతగా ఏం చేస్తా అంటున్నారంటే, సొంత జాగా ఎంత అంటే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన గైడ్లైన్స్లో మనకు చెప్పింది ఎంత అంటే 250 చదరపు గజాల సొంత జాగా ఉన్న వాళ్లకు మొదట ప్రిఫరెన్స్ ఇస్తాము అని చెప్పి అంటా ఉన్నారు. 250 చదరపు గజాలు కలిగి ఉండి నిరుపేద కుటుంబం, నిరుపేదకు సంబంధించిన కుటుంబం ఏదైతే ఉంటుందో వాళ్ళకు ప్రిఫరెన్స్ ఇస్తాం. అగ్రికల్చర్ ల్యాండ్ ఏదైతే ఉందో అగ్రికల్చర్ ల్యాండ్కి సంబంధించి ఒక గుంట భూమి కూడా లేని క్యాండిడేట్లకు తొలుత ప్రిఫరెన్స్ ఇచ్చి లబ్ధిదారులను ఎంపిక చేసి వాళ్ళకు ఇండ్లు ఇస్తామని చెప్పి అంటా ఉన్నారు. నిన్న భట్టి విక్రమార్క దీని మీద ఒక రివ్యూ పెట్టి ఏం చెప్పాడంటే, ఇప్పుడు గ్రామ సభలలో ఏం జరుగుతూ ఉన్నదంటే, గ్రామ సభకు సంబంధించిన ఎవరైతే ఆఫీసర్లు ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకొని పోతారు. పోయి అక్కడ కొంతమంది బెనిఫిట్లకు సంబంధించిన లిస్టు చదువుతారు. ఒక గ్రామ పంచాయతీకి సంబంధించిన లిస్టులో ఒక 100 నుంచి 150 వరకు పేర్లు చదువుతారు. అలా చదవడం వల్ల ఏమవుతుందంటే కొంతమంది పేర్లు వస్తానే, కొంతమంది పేర్లు వస్తలేవు. అలా రాకపోవడం వల్ల పేరు వచ్చిన వాళ్ళు సంతోషంగా ఉంటారు, పేరు రాని వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ లొల్లికి దారి తీసే ప్రయత్నం జరుగుతున్నది. దీని మీద రివ్యూ చేసిన భట్టి విక్రమార్క గారు ఏం చెప్పారంటే, గ్రామ సభలలో ఎవరైతే పేర్లు వస్తాయో లిస్టులా అది ఫైనల్ కాదు. ఆన్లైన్లో బెనిఫిషరీ సెర్చ్కి సంబంధించిన ఏదైతే లిస్ట్ ఉందో అది ఫైనల్ కాదు. ఈ రెండింటిని తీసుకొచ్చి 100% పూర్తి అయిన తర్వాత సమగ్ర సర్వే, ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన సర్వే ఏదైతే ఉందో ఈ యాప్ ద్వారా కానీ గ్రామ సభల ద్వారా కానీ పూర్తి అయిన తర్వాత మేము అర్హులను గుర్తిస్తాం. ఒక మంత్రిని దీనికి మంత్రికి ఒక బాధ్యతలను అప్పజెప్పి దీన్ని లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ స్టార్ట్ చేస్తామని చెప్పి స్టార్ట్ చేసిండు. ఎవరైతే ఉన్నారో ఇప్పుడు లబ్ధిదారులు గ్రామ పంచాయతీ కార్యాలయం కాడ గ్రామ సభ ఏర్పాటు చేసి ఎవరైతే పేర్లు వస్తాయో అది ఫైనల్ కాదు అని చెప్పి ఆర్థిక శాఖ మంత్రి గారు చెప్పడం జరిగింది. అయితే వీళ్ళ గైడ్లైన్స్ ప్రకారంగా వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే మొదటి విడతల నిరుపేద కుటుంబాలకు, నిరుపేద అంటే వీళ్ళకు సంవత్సర ఆదాయం, వార్షిక ఆదాయం ఎంత ఉంటుంది? 1 లక్ష నుంచి 1,50,000 రూపాయలు ఉన్న క్యాండిడేట్లు ఎవరైతే ఉంటారో వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఇస్తామంటున్నారు. ఇంకోటి అగ్రికల్చర్ ల్యాండ్కి సంబంధించింది ఏదైతే ఉందో అగ్రికల్చర్ ల్యాండ్ కూడా మేము పరిగణలోకి తీసుకుంటాం. అగ్రికల్చర్ ల్యాండ్ కూడా గుంట భూమిలో ఉన్న వాళ్ళకు కూడా పరిగణనలు తీసుకొని ఇస్తామని చెప్తున్నారు. ఇంకోటి సొంత జాగా కలిగి ఉండాలి, అది 250 చదరపు గజాల భూమి, 250 చదరపు గజాల భూమి కలిగి ఉండాలి. కలిగి ఉంటే 5 లక్షల రూపాయలు 5 లక్షల రూపాయలు అయితే ఆర్థిక సాయం అందజేస్తామని చెప్పి అంటా ఉన్నారు. ఇప్పుడు ఇచ్చిన నివేదిక ప్రకారంగా చూసుకుంటే కొన్ని కొన్ని జిల్లాలల్లో ఈ గ్రామ సభకు సంబంధించిన రివ్యూ ఏదైతే ఉందో అది కొన్ని కొన్ని జిల్లాల్లో 99% అయిపోయిందట, కొన్ని కొన్ని జిల్లాలలో 98% అయిందట, కొన్ని జిల్లాలలో 100% పూర్తి అయిపోయిందట. అయితే ప్రజాపాలన అని చెప్పి ఇంతకుముందు మనలో అప్లికేషన్ దరఖాస్తు తీసుకున్నారు. ప్రజాపాలనకు సంబంధించి ఈ ప్రజాపాలనలో కమ్సే కమ్ ఎంత లేదన్నా 80,55,000 దరఖాస్తులు వచ్చినాయట. ఇది ప్రజాపాలన ముందు ఫస్ట్లో గవర్నమెంట్ వచ్చినప్పుడు స్టార్ట్ చేసిన టైంలో. మళ్ళా ఈ గ్రామ సభకు సంబంధించిన లిస్ట్ ఏదైతే ఉందో, గ్రామ సభలలో ఏదైతే అప్లికేషన్లు పెట్టారో అది ఎంత లేదన్నా ఒక ఇందులో 8 లక్షల పైన, 8 లక్షల పైన పైచీలకు అప్లికేషన్లు వచ్చినాయట. ఇవన్నీ పరిగణలోకి తీసుకొని ఎవరైతే పేదవారు ఉంటారో, ఎవరైతే బీదవాళ్ళు ఉంటారో, ఎవరైతే దారిద్రపు రేఖకు దిగువన ఉంటారో, అంటే మీకు అర్థం కావాలని చెప్తున్నా, దరిద్రపు రేఖకు దిగువన అంటే ఎవరైతే స్లమ్ ఏరియాలో ఉంటారో, స్లమ్ ఏరియా అంటారు కదా, గుడిసెలలో పాకాలు వేసుకొని స్లమ్ ఏరియా పక్క పొంటి ఉంటారు కదా, వాళ్ళను దారిద్రపు రేఖ అని చెప్పి నిర్ణయిస్తారట. ఆ స్లమ్ ఏరియాలో ఎవరెవరు ఉంటారో వాళ్ళకు ఇస్తారట. మళ్ళా జిహెచ్ఎంసీ పరిధిలో ఏదైతే రివ్యూ ఉన్నదో, జిహెచ్ఎంసీ పరిధిలో శుక్రవారం రోజు హైదరాబాద్ జిహెచ్ఎంసీ పరిధిలో 23 లక్షలకు సంబంధించిన అప్లికేషన్లు వీళ్ళకి వచ్చినాయట. ఇక మిగతా స్టేట్లలో జిహెచ్ఎంసీ పరిధిలో, గ్రామ పంచాయతీ పరిధిలో 77 లక్షల వరకు అయితే వీళ్ళకు వచ్చినాయని చెప్పి అంటున్నారు. అసలు విషయం ఏంది అంటే, వీళ్ళు ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించింది ఏదైతే ఉందో ఒక్క కాన్స్టిట్యున్సీకి 3,500 ఇల్లు ఇస్తారట. ఇది మొదటి విడతల. తెలంగాణ మొత్తంలో మొదటి దఫాకు సంబంధించింది ఏదైతే ఉందో 4 లక్షల అప్లికేషన్లు వీళ్ళు ఇస్తారట. తెలంగాణ మొత్తంలో ఉన్న జిల్లాలన్నింటికీ వీళ్ళు మొదటి దఫా కింద 4 లక్షల ఇండ్లు ఇస్తారట. అందులో ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి 3,500 ఇల్లు ఇస్తారట. 3,500 ఇళ్లలో మొదటి విడతగా జాగా ఉన్న వాళ్ళకి ఇస్తారట, గుడిసెలో ఉన్నటోళ్ళకి ఇస్తారట, మొత్తమే ఒక గుంట భూమి లేని వాళ్ళకు ఇస్తారట. ఇక రెండో విడత చూసుకున్నట్టయితే వీళ్ళు రెండో విడతల భూమి జాగా ఇల్లు కట్టుకోవడానికి భూమి లేని వాళ్ళు అండ్ ఇల్లు లేని వాళ్ళు వీళ్ళు భూమి లేని వాళ్ళు ఇళ్ళకు కలిపి వీళ్ళు 250 చదరపు గజాల భూమి ఇస్తారట. అటనే వీళ్ళు ఇందిరమ్మకు సంబంధించిన ఇల్లు, ఇందిరమ్మకు సంబంధించిన ఇల్లు ఇస్తారట. ఆ ఇంటికి అదే ఈ ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి వీళ్ళు ఎంత 5 లక్షల రూపాయలు, అట్లనే భూమి కొనుక్కోవడానికి ఒక 3 లక్షల రూపాయలు ఇస్తారట. ఇవి ఇస్తారట. మళ్ళీ తర్వాత చూసుకుంటే వీళ్ళు ఇప్పుడు 5 లక్షలు ప్లస్ 3 లక్షలు భూమి లేని వాళ్ళకు ఇల్లు కట్టిస్తారట. ఇది ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించిన ఏదైతే కట్టుకోవడానికి 250 వాళ్ళ భూమి ఉండదు కదా, వాళ్ళకు ఇవి 5 ప్లస్ 3 8 లక్షలు ఇచ్చి వీళ్ళు ఇల్లు కట్టిస్తారట. ఇక వీళ్ళ ఈ లబ్ధిదారుల ఎంపిక ఎట్లా ఉంటుందట అంటే పెంకుటిల్లులు, రెండోది రేషన్ కార్డు సంబంధించి రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు, అగ్రికల్చర్ సంబంధించిన వార్షిక ఆదాయం, అగ్రికల్చర్ సంబంధించిన వార్షిక ఆదాయం, పెంకుటిల్లు, రేషన్ కార్డు. ఇది below middle class వాళ్ళకు ఈ ఇందిరమ్మ ఇల్లు ఇస్తాయట. అయితే ఇప్పుడున్న సమాచారం మేరకు ఏంటిదంటే ఇవన్నిటికి ఎలిజిబిలిటీ ఎవరైతే ఉన్నారో ఎప్పుడు అంటే జనవరి 26 తారీఖు రోజు ఇవన్నీ అప్లికేషన్లు దగ్గర పెట్టుకొని లాంఛనంగా ఏది ఈ పథకం ఇందిరమ్మ ఇళ్ళ పథకం అయితే ఏదైతే ఉందో 26 తారీఖు నాడు లాంఛనంగా పథకము స్టార్ట్ చేసి కొంత సమయం కొంత టైం తీసుకొని మంచి ఒక నిపుణులను పెట్టి ఒక మంత్రిని దానికి ఇన్ఛార్జ్గా పెట్టి ఇందిరమ్మ ఇళ్ళ ఎంపిక ప్రక్రియ స్టార్ట్ చేస్తారట. ఇక జిల్లాలలో అయితేనేమో కలెక్టర్లు, ఇక స్టేట్లలో అయితేనేమో మంత్రులు ఇల్లు పెట్టి ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించింది వెరిఫికేషన్ నడిపిస్తారట. ఇక ఇంకొకటి అప్డేట్ ఏంటిదంటే ఇందిరమ్మ ఇళ్ళకైతే ఎవరైతే దరఖాస్తు పెట్టుకుంటారో ఇప్పుడు పెట్టుకుంటారో ఇలా లిస్టు మొత్తం గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది. ఇక ఇందులో ఇల్లు ఇంటి దరఖాస్తు పెట్టుకోని వారు ఉంటారు కదా, వాళ్ళు మరలా దరఖాస్తు పెట్టుకోవడానికి గ్రామ పంచాయతీలో ఉండే పంచాయతీ కార్యదర్శి దగ్గరనైనా మండలంలో ఉండే ఎంపీడీఓ గారి దగ్గరనైనా, ఇటు ఎంఆర్ఓ గారి దగ్గరనైనా, ఇక డిస్టిక్లో ఉండే కలెక్టర్ గారి దగ్గరనైనా వీళ్ళు మళ్ళా ఎవరైతే నిరుపేద కుటుంబాలు ఉంటారో వాళ్లకు మళ్ళా దరఖాస్తు పెట్టుకోవడానికి అవకాశం ఇస్తారట. ఇది అప్డేట్ విషయం. అయితే ఇప్పుడు ఏంటి అంటే, ఇప్పుడు జరిగే విషయం గ్రామ సభలలో అసలు జరిగే విషయం ఏంటంటే, వీళ్ళు ఇందిరమ్మ ఇంటింటి సర్వే సంబంధించిన లిస్టు కొన్ని కొన్ని కొట్టారు, కొన్ని కొన్ని కొట్టలేదు. ఒక్కొక్క విలేజ్కి దగ్గర, ఒక్కొక్క గ్రామ పంచాయతీకి దగ్గర దగ్గర ఒక 200 నుంచి 300 ఇండ్లు వస్తాయి పేర్లు. వచ్చినోడేమో సంబరపడతాడు, రానోడేమో లొల్లి పెడతాడు. అయితే ప్రజలు గందరగోళం ఏమున్నది అంటే, ఇప్పుడు ఇంటింటి సర్వే అని చెప్పి, ఇందిరమ్మ ఇంటింటి సర్వే అని చెప్పి వాళ్ళు ఏం చేశారు అంటే ఒక అప్లికేషన్లు పెట్టారు. మళ్ళా గ్రామ సభ అని పెట్టి మళ్ళీ ఒక అప్లికేషన్ తీసుకుంటున్నారు. ఇక్కడ పబ్లిక్ ఆందోళన ఏం చేస్తున్నారంటే, ఒక్కొక్క గ్రామానికి 200 నుంచి 250 వరకు పేర్లు వస్తున్నాయి. అలా ఎట్లా వస్తున్నాయి అంటే, ఫర్ సపోజ్ ఒక తండ్రికి ముగ్గురు కొడుకులు అయితే తండ్రి పేరు వస్తుంది, ముగ్గురు కొడుకుల పేరు వస్తుంది అనమాట. వీళ్ళకి సంబంధించింది. ఇక పక్క పొండు ఇల్లు అనుకున్నోనికి ఏమన్నా నచ్చలేదు. ఇక ఇది అసలు కథ. ఈ గ్రామ సభలలో వచ్చే వ్యవస్థ గిట్లున్నది. ఇక ఈ తండ్రి పుట్టిన కొడుకులే తండ్రి వస్తుంది, ఈ ముగ్గురు కొడుకులే వస్తుంది. ఇక పూరి గుడిసెలో ఉన్నటువంటి పాపం మన పేరే లేదు, వాని జాడ లేదు, వాని ఊరు లేదు, అసలు ఆయన యొక్క విధానం తెలియదు, అసలు ఉన్నాడా లేడా కూడా తెలియదు. అవి అట్లా అవుతుంది. ప్రజలకు ఈ ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి గందరగోళం ఎంత ఇంత కాదు, ఎంత అవుతుందంటే కొట్టుకునే స్థాయికి పోతుంది. ఎగబడి ఎగబడి అప్లికేషన్లు ఇస్తున్నారు, కొట్టుకునే స్థాయికి పోతుంది. ఆఖరికైతే అధికారులను బదనాం చేసి అధికారులు మీద అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కొట్టే స్థాయికి కూడా పోతారు. అట్లా అవుతుంది. ఇప్పుడు 26 జనవరి రోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎవరైతే ఉన్నారో దీనికి సంబంధించిన ఈ పూర్తి అప్డేట్ ఇందిరమ్మ ఇళ్లకు, ఇది ఒకటే కాదు, ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి రెండోది కొత్త రేషన్ కార్డు, దీంతో పాటు ఇంకొక పథకం ఏదో ఇస్తారన్నారు, రైతు బంధు.
అట్నే రైతు ఆత్మీయ భరోసా, రైతు ఆత్మీయ భరోసా, రైతు బంధు, ఇందిరమ్మ ఇల్లు, కొత్త రేషన్ కార్డులు. దీనికి సంబంధించింది ఒక డెడ్ లైన్ పెట్టారు. ఎప్పుడు? 26 తారీఖు నాడు పెట్టారు. ఏది? ఈ జనవరి 26 నాడు పెట్టారు. మరి ఏం జరగబోతుంది, ఏం నడుస్తుంది, 26 రోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏం స్పీచ్ ఇవ్వబోతారు, దీనికి సంబంధించిన ఏం బాంబు పేల్చబోతున్నారు అన్నది వెయిట్ చూస్తూనే ఉండండి. అంతేకాకుండా G NEWS GLOBAL కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, లైక్ చేయండి. దీనికి సంబంధించింది రేపు అప్డేట్ కూడా వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తా. నమస్తే, జై హింద్.